నిలబడతాయా నిలబడవా అది అంతిమంగా తీర్పిచ్చేది కోర్టులు మామూలుగా ప్రైమాఫసి మిథున్ రెడ్డి గారికి ఒక స్పష్టంగా ఒక క్వశ్చన్ వేస్తానను జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీకి ఒక ప్రశ్న సంధిస్తాను పరిటాల రవి హత్య జరిగినప్పుడు మీ నాయన సిబిఐకి ఆర్డర్ చేస్తే సిబిఐ ఎంక్వైరీకి ఆర్డర్ చేస్తే మేము సహకరిస్తామని చెప్పేసి మీ ఇంటికి పిలిపించుకొని ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ పార్ట్లో ఎంక్వైరీ మీ ఇంట్లోనే చేయించుకున్నాము ఆ రోజు నువ్వు యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేసుకోలే జగన్మోహన్ రెడ్డి అంటే ఆ రోజు అధికారంలో ఉన్నాం కేంద్రంలో కూడా అధికారంలో ఉన్నాం మమ్మల్ని ఎవరు ఏం చేయలేరని ధీమా మీకు ఈ ఈ రోజున మారినటువంటి పరిస్థితుల రీత్యా మిథున్ రెడ్డి గారు నిజంగా గిల్టీగా లేకపోతే తప్పు చేయకపోతే మొదటిగా మీరు యాన్సిపేటరీ బెయిల్కి ఎందుకు అప్లై చేసుకున్నారో సమాధానం చెప్పండి ప్రజలకి అంటే మీకు ఎందుకు అంత భయం అరెస్ట్ చేస్తారంటే మీకు ఎందుకు అప్రహెన్షన్ ఉంది ఇక్కడ డిస్మిస్ అయితే మళ్ళీ సుప్రీంకోర్టు వరకు పోయి వచ్చిన అంటే మీ దృష్టిలో కోర్టులకు విలువ లేదా అక్రమ కేసులని మాట్లాడుతున్నారు అక్రమ అరెస్టులని మాట్లాడుతున్నారు కోర్టులో మీరు యాన్సిపేటరీ బెయిల్కి అప్లై చేసిన తర్వాత హైకోర్టు తిరస్కరించింది మళ్ళీ సుప్రీంకోర్టు కూడా తిరస్కరించిందంటే దిర్ ఈజ్ ఏ ప్రైమ్ ఆఫస్ ఎవిడెన్స్ అందుకనే తిరస్కరిస్తాయి కోర్టులు అందులో ఈ మ్యాగ్నిట్యూడ్ కానీ గ్రావిటీ ఆఫ్ ద కేసు కానీ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం ఇది దీంట్లో ఉన్నటువంటి గ్రావిటీ కూడా ఈయన పాత్ర మీద ఉన్నటువంటి అభియోగాలు కూడా కోర్టు దృష్టికి పోయిన తర్వాత ప్రైమ్ ఆఫ్ అసీ దెర్ ఇస్ అన్ ఎవిడెన్స్ అని చెప్పేసి కోర్టు నమ్మే మీకు బెయిల్ తిరస్ యాంటిసిపేటరీ బెయిల్ తిరస్కరించింది అనేది వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది ప్రజలు కూడా అర్థం చేసుకోమంటాను వీళ్ళ ఆలోచన విధానం వీళ్ళ ఉలికిపాడుతున్నాం అంటే మభ్య పెట్టి ఎదురుదాడి చేసి ఆ ఏమైతుందిలే ప్రజల్ని నిరంతరం మబ్బె పెడతాము దీని గురించి పట్టించుకునేవాడేవాళ్ళులే రేపు పొద్దున కోర్టులో శిక్ష పడితే కదా అంటే డిఫెన్స్ ముందుగానే ఎందుకు సెట్ చేసుకుంటున్నారండి మీరు కోర్టులో కొట్టేస్తారనేప్పుడు భయం ఎందుకు మీకు అరెస్ట్ అనేది ఒక క్రిమినల్ కేసు జరిగినప్పుడు మీరు ఎవిడెన్సెస్ని ట్యాంపర్ చేస్తారనో బయట ఉంటే ఇంకా ఇబ్బందికి ఇన్వెస్టిగేషన్కి అడ్డంకులు సృష్టిస్తారు ఎందుకంటే మీరు చాలా ప్రభావవంతమైనటువంటి వ్యక్తులు వ్యవస్థలో ఈ కొత్త సంస్కృతిని తెచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మొదలైంది ఇది గాలి జనార్దన్ రెడ్డిని ఎంకరేజ్ చేసింది మీరే క్రోనీ క్యాపిటలిజంని ఎంకరేజ్ చేసింది మీరే అడ్డగోలుగా ప్రకృతి వనరులు కానీ రాజకీయ వ్యవస్థల్ని కానీ అడ్డం పెట్టుకొని దోచుకొని మళ్ళీ ఆ డబ్బు ద్వారా రాజ్యాధికారాన్ని పొందొచ్చు డబ్బు ఉంటే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అధికారం ఉంటే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు రాజకీయ పార్టీ ఉంటే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనే ధీమాతో జీవనం కొనసాగిస్తా అనేది రాజకీయాలు చేస్తా వైఎస్ కుటుంబమే అందులో భాగంగానే ఈరోజు కూడా మీరు నమ్మినటువంటి సిద్ధాంతం ఏంటంటే అధికారం వచ్చిన తర్వాత నూట యాభై ఒక్క సీట్లతో దాన్ని అడ్డం పెట్టుకొని ఇటువంటి కుంభకోణం ఇది కేవలం ఒక మచ్చు మచ్చుకు మాత్రమే ఇది మద్యం కుంభకోణం ఇంకా చాలా ఉన్నాయి మీరు చేసినటువంటివి కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు మీరు నమ్మిండేది పేటెంట్ రైటు ఈ కుంభకోణాలకు ఎవరికి ఉందంటే వైఎస్ కుటుంబానికి వైఎస్ఆర్ పార్టీకే వేరెవరికి లేదు ఆ రోజున మీ తండ్రి గారి అధికారాన్ని అడ్డం పెట్టుకొని కుంభకోణాలకు తెరలేపింది కూడా మీరే జగన్మోహన్ రెడ్డి గారు మీ కొత్త కాదు ఈ రోజున ఇది అసలు ప్రధాన సూత్రధారి ప్రధా అంతిమ లబ్ధిదారుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి మీ కేసులకు భయపడ మీరెందుకు భయపడతారు జగన్మోహన్ రెడ్డి గారు మీకేం జైలు కొత్తనా కేసులు కొత్తనా కోర్టులు కొత్తనా బెయిల్లు కొత్తనా మేనేజ్ చేయడం కొత్తనా ఇవన్నీ ఏం కొత్త కాదు కానీ మీకు తెలియని సత్యం ఒకటి ఉంది జగన్మోహన్ రెడ్డి మీరు రెండోసారి మీ తండ్రికి అధికారం వచ్చిన తర్వాత మీరేమనుకున్నారంటే నిరంతరం అధికారం మా సొంతంగా ఉంటుంది ప్రతిపక్షాల్ని మట్టు పెట్టగలమనే ఆలోచనతో మీరు ఆలోచన చేసినప్పుడు నేచర్ ఒకటి ఉంటుంది ప్రకృతి ఒకటి ఉంటుంది ఆ ప్రకృతి ఖచ్చితంగా దీన్ని బ్యాలెన్స్ చేసేటువంటి ప్రక్రియ చేయనే చేస్తుంది అందులో భాగమే మీ తండ్రి గారి హఠాన్ మరణం హెలికాప్టరు యాక్సిడెంట్ అనేది మీరు మర్చిపోవద్దని చెప్పేసి చెప్తా ఉన్నాను మీరు అత్యంత బలవంతుడు నాకు అడ్డం లేదనుకొని అడ్డగోలుతనంతోనే ఆ రోజున కూడా మీరు సూట్ కేస్ కంపెనీలు పెట్టి కలకత్తాలో కూడా డబ్బులు రోటింగ్ చేసుకున్నారు పెద్ద ఎత్తున ప్రజాధనాన్ని కొల్లగొట్టారు ఈ రోజున మళ్ళీ అందులో భాగంగానే మీరు మీకు అపోహలు కొన్ని ఉన్నాయి మొన్న అధికారం వచ్చినప్పుడు ముప్పై ఏళ్ళు మేమే ముఖ్యమంత్రి అనుకున్నారు అందుకే ఇంత విచ్చలవిడతనం ఉంది మీకు అసలు ఈ డబ్బు కానీ రాజకీయ అధికారం కానీ మీకు కళ్ళు కనపడినటువంటి పరిస్థితికి మీ ఆలోచనని స్తంభింపజేసేటువంటి పరిస్థితులకి అసలు ఈ ప్ర ప్రపంచంలో ప్రకృతి ఒకటి ఉంది సహజ న్యాయం ఒకటి ఉంది ఇవి ఖచ్చితంగా ప్రివేల్ అవుతాయని ఒక భయం లేనటువంటి లెక్కలేనితనంతోనే మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇది అసలు సిద్ధం సభ గురించి మాట్లాడితే ఈ డబ్బు కాకుండా ఏం డబ్బు ఉండింది జగన్ రెడ్డి మీ దగ్గర అడుగు తీసి అడుగు పెడితే డబ్బు మీరు ప్రతి నియోజకవర్గంలో ఒక మెటడోర్నో ఇంకో వ్యాన్నో పెట్టేసి మామూలుగా కార్టూన్లో డబ్బులు ప్యాక్ చేసి పంపించి డెలివరీ చేసినటువంటి పరిస్థితి ఎలా ఎన్నికల సమయంలో మీ అభ్యర్థులకి వాస్తవమా కాదా మా దగ్గర వీడియోలు ఉన్నాయి కదిరిలో దింపినప్పుడు కూడా వీడియోలు ఉన్నాయి మా దగ్గర మీరు కేవలం డబ్బును మాత్రమే నమ్ముకున్నారు అందుకే మీరు ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు తగులుకున్నప్పుడేమో అక్రమ కేసులు అంటారు రెండోది స్పష్టంగా చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారు అనే ఒక నాయకుడు ఆయన ఒక నాయకుడు రాజకీయ నాయకుడు అనే కంటే ఈజ్ ఎ స్టేట్స్ మ్యాన్ ఈ రాష్ట్రం బాగుండల్లా తెలుగు జాతి బాగుండల్లా తెలుగు జాతి బా ప్రపంచ దేశాల్లో గుర్తింపు పొందాలనే తపనతో ఎప్పటికప్పుడు అభివృద్ధి పదంలో మొదటి స్థానంలో నిలబెట్టాలనే ప్రయత్నం నిరంతరం చేస్తూనే వచ్చేటువంటి నాయకుడు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా గడిచిన నలభై సంవత్సరాలు కూడా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరగకముందు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు చుట్టూనే రాజకీయాలు పరిభ్రమిస్తూ జగన్మోహన్ రెడ్డి మీరు అండర్ ఎస్టిమేట్ వేసుకొని అతిగా మాట్లాడుతూ ఉన్నారు ఆయన మీ మీద కక్ష చే సాధింపు చేసేటువంటి ఆలోచన విధానం కానీ అంత చిన్న స్థాయి ఆలోచనలు కానీ ఉండేటువంటి వ్యక్తి కాదు అంత స్థాయి నాయకుడు కాదు ఆయన ఆయన దృష్టి ఎప్పుడు కూడా చాలా దూరదృష్టి ఉన్నటువంటి వ్యక్తి సమాజ హితం ఆలోచించేటువంటి వ్యక్తి ఇటువంటి చీప్ టాక్టిక్స్ ఏదో మిమ్మల్ని కేసుల్లో ఇరికిచ్చేస్తేనే రాజకీయాలు అయిపోతాయని నమ్మేటువంటి భ్రమల్లో ఉన్నటువంటి నాయకత్వం కాదు కానీ ప్రభుత్వాలకు బాధ్యత ఉంది ప్రభుత్వం అనేది కస్టోడియన్ ఆఫ్ ద ప్రాపర్టీస్ ఆఫ్ ద పీపుల్ కస్టోడియన్ ఆఫ్ ద స్టేట్ అందులో భాగంగానే ఎక్కడైనా తప్పిదాలు జరిగితే ప్రజాధనము దుర్వినియోగం కాబడితే దాని మీద చర్యలు తీసుకునేటువంటి కార్యక్రమము ఖచ్చితంగా ప్రభుత్వాలు వ్యవస్థలు సంస్థలు నిర్వహిస్తాయి అందులో ఇక్కడ సందేహం లేదు ప్రజలు కూడా అర్థం చేసుకోండి భయపెట్టలను కక్ష సాధింప చేయాలనే ఆలోచన ప్రభుత్వాలకు కానీ చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేస్ అయినటువంటి మాకు కానీ మా ఇంకా కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు కానీ లేవు ఎవరికైనా ఒకరు ఒకరికి ఇద్దరికి ఉన్నా కూడా మేమే సరిచెప్పి కక్ష సాధింపు చర్యలు మేము చేయడం లేదు కక్ష సాధింపు చర్యలు చేయాలనుకుంటే ఈ ఒక సంవత్సరంలోనే మీరు కనుమరుగైపోతారు వైఎస్ఆర్సిపి పార్టీ శ్రేణులు మీకు అది అర్థం కాలేదు కానీ మేము వాటిని నమ్మడం లేదు మేము ప్రజల పట్ల నిబద్ధతతో ఉంటున్నాము సమాజం పట్ల గౌరవంగా ఉంటున్నాము మా బాధ్యతలు నిర్వర్తించేటువంటి క్రమంలో ఖచ్చితంగా ఏదైతే మాకు అప్పజెప్పబడినటువంటి బాధ్యతల మేరకు దానికి ఉన్నటువంటి కట్టుబాట్ల మేరకే మా విధి నిర్వహణ ఉంటుంది మా ఆలోచన విధానం ఉంటుంది కానీ మిమ్మల్ని భయపెట్టాలనో అక్రమ కేసుల ద్వారా మిమ్మల్ని కట్టడి చేసి మాకు మళ్ళీ అధికారం వస్తుందని మేము నమ్మడం లేవన్నీ మీరు నమ్మిండేది సంవత్సర కాలంలో మీకు ఎన్నిసార్లు కావాల్సి ఉంటే ఎన్నిసార్లు వెసులుబాటు ఇచ్చినాం రోడ్డు ఎక్కడానికి ఐదేళ్లలో మీరు మమ్మల్ని గడప దాటిపోనీయకుండా హౌస్ అరెస్టులు చేసినారు కాబట్టే మీరు పదకొండు సీట్లు వచ్చినాయి అది మాకు బాగా అర్థమైంది కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు కూడా కట్టడి చేయడం లేదు దాదాపు ఈ నియోజకవర్గంలో నా మీదే ఇరవై మూడు ఇరవై నాలుగు కేసులు పెట్టున్నారు మీరు అక్రమంగా కేవలము పబ్లిక్ లైఫ్ సంబంధించినటువంటి కేసులే ఇది ధర్నాను లేదంటే మీ అప్పుడు ఒక ఆయన ఒక ఆయన పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని దౌర్జన్యం చేసిన కేసులో ఇటువంటి కేసులే మీరు పెట్టిండేది దాని అంతిం ఫలితం ఏమైంది మీరు అధికారం కోల్పోయినారు ఈరోజు కూడా చెప్తున్నాను మిథున్ రెడ్డి సచీలుడైతే లెట్ కోఆపరేట్ విత్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ విచారణకు సహకరించి ఆయనకు ఏముందో తెలియజెప్పుకొని కడిగిన ముత్యం మాదిరిగా రమ్మనండి ఆయన ఎవరు కాలిపోయిండే పేపర్ మాదిరిగా రమ్మని ఎవరు చెప్పడం మేము మీరు కడిగిన ముత్యం మాదిరిగా రావచ్చు మీ దగ్గర తప్పు జరగకపోతే మీరు తప్పు చేయకపోతే కానీ తప్పు చేసినటువంటి వ్యక్తుల్ని సమాజం కానీ ప్రకృతి కానీ వదలదు అనేది వాస్తవం అని గ్రహించుకోమంటా ఉండ మీరు అందరూ గట్టి గారుస్తేనే అబద్ధము నిజం కాదు నిజం అబద్ధం కాదు ప్రజాధనాన్ని కొల్లగొట్టినారనేది వాస్తవం అసలు మీకు అధికారానికి దూరం చేసిండేది దేవుడు తెలుసా ఫస్ట్ ఫస్ట్ స్టెప్లో కనీసం ఇప్పటికైనా మీకు బుద్ధి జ్ఞానం ఉందా సంవత్సర కాలం అయింది ఫస్ట్ మిమ్మల్ని అధికారానికి దూ దూరం చేసిండేది ట్యాక్స్ పేయర్స్ ట్యాక్స్ పేయర్స్ అంటే మందుబాబులు వాళ్ళు ఒళ్ళు గుల్ల చేసుకున్నారు వాళ్ళ ఆరోగ్యాన్ని గుల్ల చేసుకున్నారు డబ్బులు మద్యం రేటు పెంచుకుంటూనే పోతామంటే ఏదో అనుకున్నారు కానీ ఈ రంగా నువ్వు కూడా కొల్ల మద్యం రేట్లు పెంచుతారని అనుకోలేదు ఏదైతే రెప్యూటెడ్ బ్రాండ్స్ ఏదన్నా పెట్టి వాళ్ళ ఆరోగ్యం చెడిపోకుండా చూస్తా లేదు నీకు డబ్బులు వచ్చే బ్రాండ్లు నువ్వే కల్తీ సారాయి రంగు సారాయి అమ్మేసినావు డిస్టిలరీస్ ఓన్ చేసుకున్నారు మీరు బెదిరించుకొని వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు మీరే డిస్టిలరీస్ రన్ చేసినారు ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంటుంది రాజ రాజకీయాల్లో ఇటువంటి ఆలోచన విధానం ఎప్పుడు లేదు నాకు తెలిసి చరిత్రలోనే లేదు ఢిల్లీ లెక్కర్ స్కామ్లో కూడా వాళ్ళు డిస్టిలరీస్ చేయలా ఇక్కడ డిస్టిలరీసే మీరు ఓపె హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు పెదరగొట్టి దాన్ని మీరు రన్ చేసినారు మీ పేరు మీద చేసుకొని ఆ బ్రాండ్లకే మీరు డబ్బులు కట్టి డబల్ బనాంజా దాంట్లో వచ్చే ప్రాఫిట్ మీదే కిక్ బ్యాగ్స్ మీదే వ్యాపారం మీదే దాంట్లో వచ్చే ముడుపులు కూడా మీవే అంటే ఇంకా ఇంకెంత పెద్ద ఎత్తున లూటి జరిగిందో ఆలోచన చేసుకోమంట అంతేకాకుండా పదే పదే చెప్తా ఉన్నారు మద్యపా మద్యపార నిషేధము చేయాలనే ఆలోచనతో ఆయన రాజకీయాల్లో ఇది రూపకల్పన చేసినాడంట ముక్కునేసుకుంటారు ఎవరైనా సామాన్య ప్రజలు అసలు నువ్వు ఎన్నేళ్ళ అధికారంలో ఉంటావంటే ఈ ఆర్ ది కస్టోడియన్ ఫర్ ఫైవ్ ఇయర్స్ మళ్ళీ మ్యాండేట్ పోవాల్సిందే నీకు అధికారం ఇచ్చిండేది ఐదు సంవత్సరాల కోసం ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయాలా మళ్ళీ ప్రజా తీర్పును కోరల్లా ఆ తీర్పును అనుసరించే మనం పరిపాలన అధికారంలోకి రావాలా లేదంటే ప్రతిపక్షంలో కూర్చోవాలా మీకు ఐదు సంవత్సరాలు అధికారం అప్పచెప్పితే నిజంగా మీకు మద్యపాన నిషేధం మీద చిత్తశుద్ధి ఉంటే రాబోయే పాతిక సంవత్సరాలకు వచ్చేటువంటి మద్యం మీద వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా మార్ట్గేజ్ చేసి దాని మీద కూడా లీన్ తీసుకొని అప్పు చేసినటువంటి ఘనత మీది జగన్మోహన్ రెడ్డి మర్చిపోతున్నారేమో మీ అబద్ధాలకి పరాకాష్ట ఇవన్నీ మీ ఆలోచన విధానంలో ఉన్నటువంటి రాక్షసత్వానికి పరాకాష్ట ఇవన్నీ ఇప్పటికైనా మారండి ఇవన్నీ కూడా ప్రజలు గమనించమని చెప్పేసి కోరుతూ ఉన్నాం మా శ్రేణులు కూడా కోరుతూ ఉన్నాను ఇది మామూలు విషయం కాదు ఇది ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది రాజకీయ పార్టీలో భాగస్వాము మన ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది ఇది మాట్లాడండి ప్రజలకు తెలియజెప్పండి ఈ రకమైనటువంటి ఆలోచన విధానం ఉండేటువంటి వ్యక్తులు రాజకీయ పార్టీ నడపడానికి అర్హులా కాదా తెలియజెప్పండి ప్రజలు ఆలోచించుకోనివ్వండి ఈ రకమైనటువంటి ధోరణి ఉన్నటువంటి వ్యక్తులు రాజకీయాధికారం కానీ రాజకీయ పార్టీలు భాగస్వాములైనప్పుడు ఎంత నష్టపోతుంది సమాజం కానీ భావి తరాలు కానీ ఈ ప్రాంతం అనేది ఈ రాష్ట్రం కాని అనేది ప్రజలు ఆలోచించుకోనివ్వండి ఈ రకమైనటువంటి పరిపాలనా విధానాల వల్ల దేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో కూడా మనం ఎంత పలసన పలసనైపోతామనేది ప్రజలు ఆలోచన చేసుకునే విధంగా మనందరూ కూడా తెలియజెప్పని చెప్పేసి కూడా మా మా కార్యకర్తలను కూడా కోరుతా ఉండడం మా నాయకులను కూడా కోరుతా ఉన్నారు మా భాగస్వామ్య పార్టీ లేనటువంటి బీజేపీ జనసేన పార్టీ నాయకులని కార్యకర్తలను కూడా కోరుతా ఉన్నాం ప్రజల్ని ప్రత్యేకించి కోరుతా ఉన్నాం ఏమంటే ఇది కక్షపూరితమైనటువంటి చర్య కాదు ఇది మన అందరి హక్కుల్ని హరించి వేస్తూ మన జీవితాన్ని బుగ్గిపాలు చేస్తూ ఒక వ్యక్తి డబ్బు సంపాదించుకోవడానికి ఒక రాజకీయ పార్టీని ఆయన మళ్ళీ ఎలక్షన్లో గెలిపించుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా కేవలం డబ్బుని కులాన్ని మతాన్ని మాత్రమే నమ్ముకొని ప్రజల్ని మిమ్మల్ని నమ్మలా మీ ఆలోచనని నమ్మలా మీ బాగోగుల్ని నమ్మలా ఈ ప్రాంత అభివృద్ధిని నమ్మలా ఆయన కేవలం ఆయన డబ్బు ఉంటే చాలు కులం ఉంటే చాలు కులం తెలియకుండా మతం ఉంటే చాలు ఈ మూడింటి మాత్రమే నమ్ముకొని రాజకీయాలు చేసినందుకే ఆయనకు ప్రజలు చాలా విఘ్నులు కాబట్టి పదకొండు సీట్లకు పరిమితం చేసినారు మళ్ళీ మభ్య పెట్టేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ చేస్తూ ఉంది గతంలో పలుమార్లు చెప్పినా నేను జగన్మోహన్ రెడ్డి అనే భూతాన్ని మద్యంలో మొదలుపెట్టినాడు రాజకీయము మద్యం సీసాలోనే బిగించేసి బిరడా బి బిరడా దానికి క్యాబ్ కూడా చేసేసి పాతాళంలో ఉన్నారు ప్రజలు అని చెప్పేసి కూడా తెలియజెప్పినాం అది జరుగుతూ ఉంది జరుగుతూ అంటే మామూలుగా కోడి గొంతు కోసి రోడ్డు మీద పడేసినప్పుడు కోసేసిన తర్వాత కొంచెం కాళ్ళు చేతులు కొట్టుకుంటుంది వీళ్ళ పరిస్థితి కూడా అంతే మించి భిన్నంగా ఏం లేదు ఇరుక్కున్నారు తప్పు చేసినారు ఈ ప్రజలు కనుక్కుంటారనే ఉద్దేశంతో మారేడు గాయ చేసి మాటలు చెప్తే చాలనుకుంటున్నారు డిఫెన్స్ సెట్ చేసుకొని మాట్లాడుతున్నారు దెర్ ఈజ్ ఎ ఫోరం కోర్ట్ ఒకటి ఉంది మీ డిఫెన్స్ అక్కడ వినిపించండి మీకు అవకాశం ఉంది యాంపుల్ టైం ఇస్తారు మీకు కావాల్సినంత సమయం ఇస్తారు వింటది బెంచు డాక్యుమెంట్స్ లేకపోతారు సాక్షులు సుమారు వందల సంఖ్యలో సాక్షులు ఉన్నారు ఐఏఎస్ ఆఫీసర్లని అసలు మొత్తం ఇది ఆయన రిమాండ్ రిపోర్ట్ మిథున్ రెడ్డి గారి అక్యూజ్డ్ కాపీ ఇది దీంట్లో చూస్తే విసిపోయే నిజాలు ఏమంటే వీళ్ళ మనీ రూటింగ్ కోసం ఐఐటిన్స్ని ఎవరిని ఐఐటిలో చదువుకున్నటువంటి టెక్నోక్రాట్స్ని ఈ భారతదేశ సంపద వల్ల ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ గ్రాడ్యుయేట్స్ని వాళ్ళని ఒక బోగస్ కంపెనీ పెట్టి సూట్ కేస్ కంపెనీ పెట్టి వాళ్ళతో మళ్ళీ అడ్వర్టైజ్మెంట్లు ఇప్పించి సూట్ కేస్ కంపెనీ షెల్ కంపెనీలలో మళ్ళీ ఎంప్లాయ్మెంట్ కింద క్రియేట్ చేసి కేవలము డబ్బు కలెక్షన్ చేయడమే కేపిఎంజి లాంటి ఒక సర్వీస్ మేనేజ్మెంట్ ఆర్గనైజేషన్ ఎట్లా డబ్బు కొట్టేయాలని చెప్పి దానికి వాళ్ళు వాడేసినారు నేను మొన్నటి రోజున చెప్పిన కదిలో టెంపుల్ టూరిజం సర్క్యూట్లో కేపిఎంజి వాళ్ళ వాళ్ళ సలహాలు సూచనలు కూడా తీసుకుంటాం వాళ్ళ సర్వీసెస్ కూడా తీసుకుంటాం అని మేము ఆ రకంగా ఆలోచన చేస్తా అంటే వీళ్ళు మద్యం కుంభకోణంలో డబ్బులు దొబ్బేయడానికి వాడినారు వాళ్ళని ప్రపంచ దిగ్గజ సంస్థ అది అంటే ఈయన డబ్బు కొట్టడానికి ఈయన బతకడానికి అసలు ఈయనకు ఒక షాప్ ఉంది ఈయన కండ్లు నిండినా కడుపు నిండినా కళ్ళు నిండేటట్టు లేదు ఈయనకి అది ఒక మా ఆయన కదా అర్థం కావడం లేదు ఏం చేస్తాడో ఇంత డబ్బు మరి మాటెత్తే దుబాయ్ సౌత్ ఆఫ్రికా వివిధ దేశాల్లో మైనింగ్ లేక పెట్టుబడులు పెట్టినారు మిథున్ మిథున్ రెడ్డి గారు ఎక్కడి నుంచి వచ్చి వీళ్ళకి వాళ్ళు చెప్పుకుంటారు మేము చాలా గొప్ప కుటుంబం అని చెప్పేసి ఇదే మిథున్ రెడ్డి ఇరవై సంవత్సరాలు ఎన్నికిపోతే ఇరవై సంవత్సరాలే ఎక్కువ కాదు ఇరవై సంవత్సరాలు ఎన్నికిపోతే గుంతకల్లో రైల్వే టెండర్ల కోసం కొట్టుకునేవాడే షెడ్యూల్ వీకొని చెంచుకునేవాడే ఈయన కార్పొరేట్ కంపెనీ కాదు అప్పటికీ పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ అనేది కూడా ఇట్స్ వన్ ఆఫ్ ద ఇన్ఫ్రా కంపెనీ స్మాల్ ఇన్ఫ్రా కంపెనీ ది హావ్ స్టార్టెడ్ లైక్ దట్ అదేం తప్పు కాదనుకోండి చిన్న కంపెనీతో మొదలుపెట్టి ఎదగడం తప్పు కాదు కానీ ఎదిగేటువంటి క్రమంలో ఏ రకంగా ఎదిగినాడనేదే ప్రశ్నార్థకం అధికారాన్ని అడ్డం పెట్టుకునే అడ్డగోలుతనంతోనా అవినీతితోన దౌర్జన్యంతోనా ఎదురొచ్చునొని తొక్కేసా అధికారాన్ని అడ్డం పెట్టుకొని విచ్చలవిడితనంతోనే ఈ రకమైనటువంటి ధోరణి ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పేసి చెప్తూ మిథున్ రెడ్డి గారి అరెస్టు ఏ రకంగానూ అక్రమ అరెస్ట్ కాదు మిథున్ రెడ్డి గారి మీద వచ్చినటువంటి కేసు అది విచారణలో భాగంగా ఆయన చేసినటువంటి నేరాలకు పరాకాష్ ఉన్నటువంటి పరిస్థితి ప్రశ్నించేటువంటి హక్కు విచార దర్యాప్తు సంస్థలకు ఉన్నటువంటి పరిస్థితి అటువంటి సాక్ష్యాధారం ఉన్నటువంటి పరిస్థితి ఇవన్నీ వెరసే ఆయన అరెస్టుకు దారి తీసింది కానీ ఎక్కడా కక్ష సాధింపు కానీ అక్రమ కేసు కాదని చెప్పేసి తెలియజేస్తున్నాం వచ్చే రోజుల్లో అంతిమ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి అండ్ ఫ్యామిలీ అండ్ ఫ్యామిలీ అనే చెప్తున్నాను నేను నాకున్నటువంటి పరిజ్ఞానం వేరు గతంలో కూడా చెప్పిన నేను మూడు పెళ్ళాలు లెక్క పెట్టి ఖర్చు ఎంచుకునే దాంట్లో బిజీగా ఉన్నారు నేను ఐదేళ్ళు ఇదే వ్యాపారమే వీళ్ళే వీళ్ళ వరకు పోతుంది వచ్చే రోజుల్లో వాళ్ళు కూడా విచారణ ఎదుర్కోక తప్పదు ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది ఈ రోజున ఈ చెప్తా ఉన్నాము హీఈస్ ఎన్ హ్యాబిచువల్ అఫెండర్ ఆయనకు ఉన్నటువంటి నేర ప్రవృత్తి నేరం చేసేటువంటి మనస్తత్వము ప్రజలు ఆలోచన చేయాలా ఇటువంటి వ్యక్తులకు అధికారం ఇస్తే మళ్ళీ నేరాలే చేస్తారు ఆర్థిక ఉగ్రవాదులుగానే ఉంటారు ఆర్థిక నేరాలే చేస్తారని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం ఏది జరిగినా కూడా సరైనటువంటి మార్గంలో విచార దర్యాప్తు సంస్థలు సాక్ష్యాలు ఉంటే మాత్రమే చర్యలు తీసుకోగలుగుతారు వాళ్ళు ఏదైనా అడ్డగోలుకుపోయినా కూడా దాన్ని క్వశ్చన్ చేయడానికైనా లేదు కట్టడి చేయడానికైనా కోర్టులు ఉన్నాయి మిథున్ రెడ్డి గారు కూడా దాన్ని అవేల్ చేసుకోవడానికి సుప్రీంకోర్టు వరకు పోయినారు సుప్రీంకోర్టులో తిరస్కరింపబడిన తర్వాతే లుకౌట్ నోటీస్ జారీ చేస్తామంటే భయపడే సరెండర్ అయినారు కానీ అదర్వైజ్ ఎప్పుడు కూడా విచారణకు సహకరించినటువంటి పరిస్థితి లేదు నిజంగా ఆయన నిరపరాధి అయితే పిలిచిన మొదటి రోజే పోయేసి విచారణకు సహకరించేవాడని చెప్పేసి కూడా తెలియజెప్తాను ఇప్పటికైనా నోళ్ళు మూసుకొని చేసిన తప్పిదానికి లెంపలేసుకొని ప్రజల క్షమాపణ చెప్పమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం